రాజైన సొలొమోను గారు గ్రంథకర్తగా చూడవచ్చు. ఈ గ్రంథాన్ని రాసిన వారిలో మరి రాజు అయిన సొలొమోను ఒక్కరు. మొత్తం ఆయన ఎన్ని అధ్యాయాలు రాశాడు? 1 నుంచి 24 అధ్యాయాలు. తిరిగి 25 నుంచి 29 అధ్యాయాలు, ఇవి ఒక 5 అధ్యాయాలు ఎవరు రాశారు? హిజ్కియా సేవకులు ఎత్తి రాశారు. మీరు 25 అధ్యాయం చదివినప్పుడు ఆ అధ్యాయంలో ఈ సంగతి మనకు హిజ్కియా సేవకులు కదా ఎత్తి. ఇప్పుడు మనం 1వ వచనం చూసుకున్నాం. ఇక్కడ ఇశ్రాయేలు రాజైన సొలొమోను సామెతలు అని చూసుకున్నాం. మనం చూడండి 25వ అధ్యాయంలోకి వెళ్ళి చూడండి ఒకసారి. అక్కడ కూడా వెళ్తే ఎవరు రాశారు? అక్కడ హిజ్కియా సేవకులైనటువంటి మాటలు అక్కడ చూస్తాం. 25 మొదటి వచనంలో, ఇవి సొలొమోను సామెతలే, యూదారాజైన హిజ్కియా సేవకులు వీటిని ఎత్తి రాసిరి. రచించిందేమి సొలొమోనే, కానీ వాటిని ఎత్తి రాసినటువంటి వారు ఎవరు? హిజ్కియా యొక్క సేవకులు. ఈ గ్రంథాన్ని రచించిన వారిలో ఒకటి సొలొమోను, రెండు హిజ్కియా సేవకులు, మూడు 30వ అధ్యాయం చూసినప్పుడు ఎవరి గురించి రాయబడింది? ఆగూరు. ప్రియులారా చూడండి 30వ అధ్యాయం, దేవోక్తి అనగా యాకే కుమారుడైన ఆగూరు పలికిన మాటలు. నాలుగవ వ్యక్తి సామెత గ్రంథం రచించినటువంటి వారిలో మూడవ వ్యక్తి ఆగూరు. మరి నాలుగవ వ్యక్తి చివరి అధ్యాయం చూడండి ఒకసారి మొదటి వచనం ప్రియులారా.
రాజైన లెమూయేలు మాట
రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి.
అతని తల్లి దేవోక్తి.
ఇక్కడ రాజైనటువంటి లెమూయేలు ప్రియులారా. మొత్తంగా మనకు సామెత గ్రంథాన్ని రచించిన వారిలో ఎంతమంది ఉన్నారు? ముగ్గురు వ్యక్తులు ఎత్తి రాసినటువంటి వారు ఒకరు. మరి రాజైన సొలొమోను, మరి ఆగూరు రాజైనటువంటి లెమూయేలు, వీళ్ళు ఈ గ్రంథాన్ని రచించినట్లుగా మనము చూడొచ్చు ప్రియులారా. అలాగే రైట్, ఇది ఎప్పుడు రచించబడింది ఒకసారి చూడండి. రచించబడిన కాలం, సామెత గ్రంథం ఎప్పుడు రాశారని చూసినప్పుడు క్రీస్తుకు పూర్వము 930 నుంచి 700 మధ్య కాలంలో ప్రియులారా. 700 నుంచి 930 క్రీస్తుకు ముందు, ఈ యేసయ్య పుట్టక మునుపు ముందు ఆ 700 నుంచి 930 ఏళ్ల ఈ మధ్య కాలంలో ఇవి రచింపబడినట్లుగా మనము చూడవచ్చు. రైట్, మరి సామెతల గ్రంథాన్ని దాని యొక్క పేరు ఎందుకు వచ్చింది ఇది సామెతలని ఒక్కసారి చూడండి. పేరు అని ఇవి అన్నీ సామెతల రూపంలోనే కలవు, అన్ని సామెతల రూపంలోనే కలవు. అంటే చిన్న చిన్న వాక్యాల్లాగా ఉన్నాయి కదా, మనం సూక్తులు మనం చెప్తా ఉంటారు బడిలో, వాక్యాల్లాగా వాక్యాల్లాగా ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యం ఒక్కొక్క వాక్యము లాగా ఇవి ఉంటున్నాయి. అందుకోసమే అది ఒక సామెతగా చెప్పబడింది కదా. మనకు తెలుసు, రాయబడినట్టు 31లో ఒక 10వ వచనంలో ఇట్లా ఉంది, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఇది ఒక సామెత. మనకు పల్లెల్లో మామూలు సామెతలు ఉన్నాయి. అడుసు తొక్క నేల, కాలు కడగ నేల. ఎందుకు బురద తొక్కుతావు, ఎందుకు కడుక్కుంటావు? ఆ తొక్కే పని లేకుంటే కడిగే పని ఉండదుగా. అట్లా చిన్న చిన్న మాటల్లో ఎంతో మరి విస్తారమైనటువంటి విశేషమైనటువంటి ఆ జ్ఞానము అందులో ఉంటుందన్నమాట. అందుకు వాటిని సామెతల రూపంలో ఉన్నాయి కనుక వీటికి గ్రంథానికే సామెతలు అని పేరు పెట్టడము జరిగింది. సుమారుగా మనకి 31 అధ్యాయాల్లో ఎన్ని సామెతలు ఉన్నాయని చూసాము? అక్కడ 800కు పైగా ఉన్నాయి. 800కు పైగా సామెతలు ఉన్నట్లుగా మనము చూడొచ్చు 31 అధ్యాయాలన్నీ చూసినప్పుడు ప్రియులారా. రైట్. తర్వాత ఇందుకు ఏమి ఉద్దేశం ఏమి, ఈ సామెతల గ్రంథం రాయడంలో ఈ యొక్క రచయిత యొక్క ఉద్దేశం ఏమి అని చూసినప్పుడు, జ్ఞానము గల ఆలోచనలతో దైవభక్తి కలిగి ఎలా జీవించాలో మరియు మంచి ప్రవర్తన కలిగి ఎలా బ్రతకాలో తెలుపుతాయి మనకు ఈ సామెతలు. అందుకోసమే, ఆ ఉద్దేశం కోసమే ఈ గ్రంథాన్ని మనకు ఆనాటి భక్తులు పరిశుద్ధాత్మ దేవుడు ఎత్తి రాయించాడు సామెతల గ్రంథాన్ని. ఎందుకంటే దైవభక్తి కలిగి ఎట్లా జీవించాలా, దైవభక్తిలో కూడా మంచి దైవభక్తి కలిగి ఎలా ఉండాలి మనకు తెలుసు కదా. యాకోబు పత్రికలో నిజమైన భక్తి ఏమనగా అని రాయబడింది. ఏమి నిజమైన భక్తి అంటే తండ్రి అయిన దేవుని ఎదుట నిజమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను పరామర్శించడం, ఈ లోక మాలిన్యము తనకు కలగకుండగా దైవభక్తి కలిగి జీవించడం. ఎట్లా ఈ లోకమాలిన్యం కలగకుండా ఉండాలంటే ఇదిగో దేవుని గ్రంథం కావాలి, దేవుని వాక్యం అనుకుంటే మనం ఈ లోక మాలిన్యం నుంచి తప్పించబడతాం. కనుక ఇలాగ తప్పించబడాలంటే ప్రియులారా మనము ఎలా బ్రతకాలో, మన ఆలోచన ఎట్లా ఉండాలి, మన మాట ఎట్లా ఉండాలి, మన మార్గం ఎట్లా ఉండాలి అనే సంగతులన్నింటినీ కూడా మనం ఈ సామెతల గ్రంథంలో నుంచి తెలుసుకోవచ్చు ప్రియులారా. రైట్. ముఖ్య పదం, అసలు ఈ సామెత గ్రంథంలో ముఖ్య పదం ఏముంది?
జ్ఞానం అనేటువంటి మాట ఉంది. సుమారుగా ఎన్నిసార్లు ఉందని రాయబడింది? 110 సార్లు జ్ఞానము, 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 జ్ఞానం గురించి సగటుగా ఒక్కొక్క అధ్యాయానికి 3 సార్లకు పైగా రాయబడింది కదా. అది ముఖ్య పదం ఏమంటే సామెత గ్రంథంలో జ్ఞానం. రైట్. ముఖ్య అధ్యాయాలు ఏమున్నాయంటే 9వ అధ్యాయము, 31వ అధ్యాయం. తర్వాత ధ్యానించండి మీరు. ఏమున్నాయి 9వ అధ్యాయంలో, 31వ అధ్యాయంలో అనేటువంటి సంగతులు మీరు ఇది మొదలుకొని మరి క్విజ్ అయిపోయేంత వరకు ప్రియులారా, మన సెంటర్ నుంచి రాయబడినటువంటి వారు టాప్ 10లో ఉండాలి. ఇది దేవునికి మహిమకరంగా ఉండాలి. అందుకోసమే మనం కొంత ఈ మెటీరియల్ తయారు చేయించి దీన్నంతా మనమే ల్యాప్టాప్లో దీన్నంతా వర్క్ చేసి దీన్నంతా రెడీ చేసుకొని మన ఆత్మీయుల కోసమని సిద్ధపరచవచ్చు, తీసుకొని వచ్చి దీన్ని తీసుకొని పోయి పక్కన పడేద్దండి మరి.
వస్తూనే కొడతారు, వస్తేనే పాస్ అవుతారు. ఫస్ట్ మార్కులు ఆత్మీయ వస్తాయి.
అట్లా ఏం లేదు. తాడి తన్నేవాడు ఉంటే దాన్ని తల తన్నేవాడు ఉంటాడు.
మీరు ప్రిపేర్ చేసినట్టు ఇప్పుడు ఈసారి ఈ పాప కూడా వస్తారు.
అట్లా ఏం కాదు.
అదే కదా మా బాధ.
అంటే ఆల్రెడీ
ఫస్ట్ సెకండ్
కానీ నేను జిల్లాలో ఫస్ట్ సెకండ్ థర్డ్ అని మనకే వస్తాయి కదా అప్పుడు చదువుకుంటే.
అంతే, అదే మాకు
మీకే
అట్లాగే అంటే మన చిన్న అది ప్రియుల. రైట్. ముఖ్య పదం, ముఖ్య వచనాలు సామెతల గ్రంథం 1:5 నుంచి 7 వరకు, 3వ అధ్యాయం 5 నుంచి 6 వరకు, 9వ అధ్యాయం 10 వచనాలు. తర్వాత చదవండి, మరి అందులో ఉన్నటువంటి సంగతులు దేవుడు చక్కగా మీకు బయలుపరుస్తాడు. రైట్. తర్వాత క్రీస్తు పోలిక జ్ఞానం, జ్ఞానం గూర్చే ఈ సామెత గ్రంథం అంతా కూడా జ్ఞానం గూర్చి. అసలు ఈ సామెతల్లో మనకు ఏం కనిపిస్తుంది? జ్ఞానం. ఈ జ్ఞానం అనగా ఎవరు? యేసు ప్రభులు వారే కదా. మనం కొత్త నిబంధనలో రాయ నేనే జ్ఞానం, ఆయనే జ్ఞానం. కనుక మనకు యేసు ప్రభులు వారు ఎక్కడ కనిపిస్తాడు? జ్ఞానం అనేటువంటి మాటలో మనకు సామెతల గ్రంథం అంతా కూడా అక్కడ ఆయన పోల్చి మనం చూడొచ్చు. రైట్. ముఖ్య వ్యక్తులు ఎవరున్నారు అంటే ఈ గ్రంథంలో సొలొమోను అనగా సమాధానకర్త, రెండోది ఆగూరు అనగా కూర్పరి అనగా సమకూర్చేటువంటి వాడు, తర్వాత మూడో వ్యక్తి లెమూయేలు అనగా దేవునికి సమర్పించబడినటువంటి వాడు. వీళ్ళు ముగ్గురు ఉన్నారు మనకి ఈ 3 అధ్యాయాల్లో, ఈ 31 అధ్యాయాల్లో ముగ్గురే కనిపిస్తారు.
వారి యొక్క అర్థాలు కూడా మనం అక్కడ ముఖ్య వ్యక్తుల్ని అక్కడ చూడొచ్చు. రైట్. సంక్షిప్త వివరణ మరి చూసినప్పుడు మొత్తం అధ్యాయాలు 31 ఉన్నాయి. మరి మొత్తం వచనాలు 915 వచనాలు మనం ఈ అధ్యాయాల్లో 31 అధ్యాయాల్లో మనం చూడొచ్చు. మరి ముఖ్యంగా ఈ గ్రంథాన్ని 31 అధ్యాయాల్ని 4 భాగాలు చేసుకోవచ్చు. ఆ 4 భాగాలతో చెప్పుకొని మనం ఈ దినాన్ని ముగించుకుందాం. అలాగో మనం ముందుకు సాగుదాం ప్రియ. రైట్. మొదటి భాగం ఏమంటే సామెతల గ్రంథం యొక్క ఉద్దేశం. మొదటి అధ్యాయంలో 1వ వచనం నుంచి 7వ వచనం వరకు అసలు ఈ గ్రంథం అంతా ఎందుకు అని రాయబడింది, అక్కడే రాయబడింది. 1వ వచనం నుంచి 7వ వచనం వరకు మనం చదువుకున్నాం, మొదట్లో అదే చదువుకున్నాం. రైట్. రెండవ భాగం జ్ఞానము కొరకైన జ్ఞాన సందేశాలు. నీకు జ్ఞానం కావాలంటే జ్ఞానయుక్తమైన సందేశం ఇచ్చేటువంటి అధ్యాయాలు కొన్ని ఉన్నాయి. ఎక్కడి నుంచి అంటే 1 అధ్యాయము 8వ వచనం నుంచి 24వ అధ్యాయము 34వ వచనం వరకు కూడా మరి నువ్వు జ్ఞానము కోసము, నీకు జ్ఞానం దొరకాలంటే ఈ అధ్యాయాలన్నిటి నుంచి కూడా మనము ధ్యానించుకోవచ్చు ప్రియ. రైట్. తర్వాత మూడవ సంగతి వ్యక్తులను గురించి సామెతలు 25, 29. వ్యక్తులు ఎట్లాంటి వారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఈ గుణం కలిగింటే ఎలా ఉంటారు, ఆ నీతి కలిగింటే ఎలా ఉంటారు, నీతి లేకుంటే ఎలా ఉంటారు, అంటే మనుషులను గూర్చి అక్కడ రాయబడింది అనమాట. మనుషులు ఎలా ఉంటారు అనేటువంటి సంగతి మనం అక్కడ ఈ 5 అధ్యాయాల్లో చూడొచ్చు. 25, 26, 27, 28, 29. చివరిగా నాలుగవది ఆగూరు లెమూయేలు సామెతలు. ఈ 30, 31 అధ్యాయాల్లో ఇలాగ మనము చూసుకోవచ్చు ప్రియ. కనుక ఈ 4 విషయాలు ఇవి మెయిన్ పార్ట్. మరి వచ్చే దినాల్లో ఈ నాలుగింటిని మనం ధ్యానించుకుందాం. మనకు ఇంకా సెప్టెంబర్ 21 ఆదివారం వరకు మనకు ఉంటుంది కాబట్టి మనం కలుస్తూ ఉంటాం కాబట్టి ఆ రోజు వరకు ఈ నాలుగింటిని మరి అలా ధ్యానించుకుందాం. ఈ దినాన చివరిగా ఈ సామెత గ్రంథం ఉద్దేశాన్ని ఒక్కమారు చదువుకొని మరి మనం కూడా ఆ ఉద్దేశాన్ని పొందుకునేటువంటి వారై ఆ ఉద్దేశము మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా దేవుడు సహాయం కోసమై ప్రార్థన చేసుకుంటూ అలాగూ ఈ దినాన ముందుకెళ్దాం. రండి, సామెత గ్రంథం మొదటి అధ్యాయం మరొకసారి మనం చదువుకున్నాం ఆల్రెడీ. అయితే మరి ఈ యొక్క ఉద్దేశం ఏమై ఉందో మరి చూద్దాం. కిందకి రండి ప్రియులారా. అట్లేగా అక్కడ గ్రంథ విభజనలో సామెత గ్రంథము ఉద్దేశం అక్కడ ఉన్నాయి. ఈ మొదటి అంశం గురించి ఒక 4-5 పాయింట్లు ఉన్నాయి, అవి చూసుకొని మనం ముగించుకుందాం. రైట్. ఇప్పుడు ఒకటవ సంగతి చూడండి. జ్ఞానం లేని వారికి బుద్ధి కలుగుటకు. అసలు ఈ సామెతలు ఏం చేస్తాయంటే జ్ఞానం లేనటువంటి వారికి బుద్ధి కలిగిస్తాయి. ఇది 4వ వచనంలో ఉంది కదా, ఆ మాట చదువుతాం. జ్ఞానం లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. ప్రియులారా, ఒకవేళ నీవు ఎలా ఉన్నావో, నీకు జ్ఞానం ఉందా, నీకు సామర్థ్యం ఉందా, నీకు 10 మందిలో చక్కగా మాట్లాడేటువంటి ఆ తలంత ఉందా లేదా, అది నీకు తెలుసు, దేవునికి తెలుసు ప్రియులారా. అయితే ఒకవేళ అలాంటి ఇంకా అతమ స్థితిలో ఉన్నట్లయితే ఇదిగో నీవు, దేవుడు నీకు ఆ జ్ఞానం ఇస్తాడు. దేవుడు మనకు ఆ జ్ఞానం ఇస్తాడు. మనం గత దినాల్లో చూస్తూ వచ్చాం ప్రియులారా. గత వారంలో మనకు తెలిసినటువంటి అన్న ప్రియులు నిద్రించారు కదా, గంటల ప్రకాష్ అన్న గారు. ఆయన తన సాక్ష్యంలో ఇలా చెప్తూ వచ్చాడు చూడండి. ఇదిగో నా బాల్య దినాల్లో నేను కొత్త వారిని పలకరించాలంటే నాకెంతో భయం కదా. ఆయన అంటున్నాడు, కనీసం వాళ్ళకి గుడ్ మార్నింగ్ చెప్పాలంటే కూడా నాకు భయం అని, అంత ఇన్ఫీరియారిటీ, అంత భయంలో ఉన్నటువంటి నేను ఇదిగో ఈ దినంకి వచ్చేపాటికి అంటున్నాడు ఆయన, గొప్ప గొప్ప ఐఏఎస్లతో మాట్లాడుతున్నాను, గొప్ప గొప్ప నాయకులతో కూర్చొని మాట్లాడుతున్నాను, నేను గొప్ప గొప్ప వారిని ఒప్పిస్తూ ఉన్నాను, నా క్రీస్తును గూర్చి ఒప్పిస్తున్నాను, అంతటి జ్ఞానాన్ని నాకు దయచేశాడని ఆయన తన సాక్ష్యంలో ఆయన చెప్తూ వచ్చాడు పిల్లలు. కనుక మనము మన జ్ఞానము మన ఆలోచన కాదు, కానీ ఇదిగో మనం ఆయన మీద ఆధారపడినప్పుడు ఇదిగో జ్ఞానము లేనటువంటి మనకు ఆయన బుద్ధిని దయచేసేటువంటి వాడుగా ఉంటున్నాడు. యవ్వనులకు తెలివినిచ్చేటువంటి వాడు కదా. అనేకులు వారు చదువుల్లో చాలా మొద్దుగా ఉంటారు. నేను చాలామందిని ఎరుగుదును. నేను స్టూడెంట్స్ ఈ మినిస్ట్రీలో నేను చాలా కొన్ని దినాలు ఎరిగాను ప్రియులారా. వాళ్ళ సాక్ష్యాలు విన్నాను. ఒక అతను అబ్బాయి టైలర్, తను ఇంటర్ ఫెయిల్ అయ్యి టైలరింగ్ చేసుకుంటున్నాడు. ఆయన ఇచ్చాడు, ఒక సాక్ష్యం ఇచ్చాడు. ఆయన ఒక మీటింగ్లో వెళ్ళాడు, రక్షణ పొందాడు, మారు మనసు పొందాడు, తిరిగి తన చదువును ప్రారంభించాడు. బెంగళూరులో ఒక పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఈ దినాన ఆయన తను ఉంటూ ఉన్నాడని సాక్ష్యం ఇస్తూ వచ్చాడు. నేను దేవుని నమ్మిన తర్వాత, దేవునిలోకి వచ్చిన తర్వాత, దేవుని జ్ఞానం సంపాదించుకున్న తర్వాత నా టైలరింగ్ వదిలేశాను. ఇది నా అనేకులకు నేను ఒక మంచి టీం లీడర్గా ఉండి అనేకులను నా సాఫ్ట్వేర్ రంగంలో నడిపించేటువంటి వాడుగా నేను తయారయ్యాను. నేను అలాంటి వారిని ఎంతో మందిని ప్రియులారా, యవ్వనస్తులుగా ఉండి రక్షింపబడినటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అట్లాంటి వారు.
కనుక మరి యవ్వనస్తులకు తెలివినిచ్చేటువంటి సంగతులు ఎన్నో ఉన్నాయి. అందుకోసమే సామెతల గ్రంథం రాయబడింది. తర్వాత ఇక్కడ మనం అదే సంగతి చూసాం, యవ్వనులకు తెలివి వివేచన పుట్టించిన రెండవ సంగతి ఆడ. మూడవది, జ్ఞాని మరింత పాండిత్యము సంపాదించుకొనును, 5వ వచనంలో ఉంది. నీకు జ్ఞానం ఉండొచ్చు, ఒకవేళ లోక జ్ఞానం ఉండొచ్చు ప్రియులారా, మరి దైవ జ్ఞానమైనను ఉండొచ్చు. కానీ అయితే నువ్వు ఈ సామెతల గ్రంథం చదువుట వలన, వాటిని చదివి అన్వయించుకోవటం వలన మనకు మరింత పాండిత్యము వస్తుంది, మరింత వాక్చాతుర్యం పెరుగుతుంది నీకు, మరింత విషయ పరిజ్ఞానం పెరుగుతుంది నీకు ప్రియులారా. ఇలాంటి సంగతులు మరి దేవుని మాటలోని సంగతులు కొన్ని మనం ఆయా స్థలాలు వాటిని కోట్ చేసి మాట్లాడుతూనండి, మనల్ని గూర్చి అనేకులు నోరెళ్ళబెట్టి చూస్తారు. కనుక నీ జ్ఞానం ఉండొచ్చు, మరి జ్ఞానంతో నీవు నేను తృప్తి పడకూడదు. మరింత పాండిత్యాన్ని ఇస్తాడు దేవుడు. ఆయన నువ్వు ఒక పండితుడిగా తయారవుతావు. నువ్వు అనేకులను ఒప్పించేటువంటి వాడుగా, మెప్పించేటువంటి వాడుగా తయారు చేయగలిగినటువంటి సంగతులు సామెతల గ్రంథంలో ఉన్నాయి. ఇదొక ముఖ్య కారణము సామెతల గ్రంథము మనకు ఇచ్చుటలో దేవుడు ప్రియులారా. చివరిగా నీతి, న్యాయము, యథార్థతలను సంపాదించుకొనుటకు దేవుడు మనకు ఈ సామెత గ్రంథాన్ని ఇచ్చాడు. అసలు ఎట్లా మరి జీవించాల కదా. లంచమును గురించి రాయబడిందా కదా. లంచం పుచ్చుకున్నవాడు దేశమును పాడు చేయునని రాయబడింది. నేను మరొక సాక్ష్యాన్ని విన్నాను. ఒక బ్రదరు, చక్కని ఆత్మీయుడు, ఆయన లంచం ఇవ్వలేక 6 నెలలు ఆయన బాధపడ్డాడు. మేము యూనివర్సిటీలో ఉంటున్నప్పుడు మేము ఒక బ్యాచ్లో ఉంటున్నాం. చక్కగా వాయిద్యాలు వాయించేవాడు, కోస్తా ప్రాంతానికి చెందినటువంటి వాడు. ఆయన తాను చక్కగా చదువుకుని గ్రూప్ 2 పోస్ట్ కొట్టుకుని ఒక ఆఫీసర్ స్థాయికి వెళ్ళిపోయాడు. అంత గ్రూప్ 2 ఆఫీసర్ అయినా కూడా తన శాలరీ బిల్లు చేయడానికి ఒక క్లర్క్ వాడు ట్రెజరర్కు డబ్బులు ఇవ్వలేదని తన బిల్లుని పక్కన పెట్టేశాడు. దాదాపుగా 3 నెలలు సతాయించాడు ఆయన జీతం రాకుండా. ఏమంటే నువ్వు డబ్బులు ఇస్తే వాడు ట్రెజరీ వాడు నీ బిల్లు చేస్తాడు, నేను ఇవ్వనయ్యా, నేను దేవుని బిడ్డను, నా స్థితి ఇది, నా స్థితి ఇది అని ఆయన 3 నెలల పాటు ఇంకా వేచి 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 చివరికి ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒక 10 రూపాయలు కట్ట తీసుకొని దాని మీద ప్రతి నోటు మీద ఈ వచనాన్ని రాసి ఆయన ఆ నోట్లు కట్టిచ్చేశాడు. లంచం పుచ్చుకున్నవాడు దేశాన్ని పాడు చేయను, లంచం పుచ్చుకున్నవాడు దేశాన్ని పాడు చేయను, లంచం పుచ్చుకున్నవాడు దేశాన్ని పాడు చేయను. ఆయన ఇంకా రాజీ పడలేకపోయాడు. ఇదిగో దేవా, ఇంకా నా వల్ల కాదు, ఇదిగో ఈ మాటనే వాళ్ళందరూ కూడా చదువుకునే వాళ్ళు, ఇంక నా మీద ఈ దోషం ఏమి ఉంచొద్దని ఆయన ఆ 10 రూపాయల నోట్లు కట్ట తీసేసి వాడికి ఇచ్చేసి బిల్లు చేయించుకున్నాడు.
చూడండి, ఎన్ని కొన్ని సందర్భాల్లో పిల్ల నీతి అవినీతిని గూర్చినటువంటి సంగతులు, యథార్థతను గూర్చినటువంటి సంగతులు, ఇవన్నిటిని కూడా మనం అనేకమైనటువంటి చూడొచ్చు. అనేక సార్లు వీటికి ఎదురుగా నిలబడినప్పుడు మనం ఎన్నోసార్లు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. మనము అనేక సార్లు ఏం చేస్తామంటే లోకంలో ఎటు పడితే అక్కడ రాజీపడి వెళ్ళిపోతూ ఉంటాం. నిజంగా మరి వాటిని పాటించేవారు లేకపోలేదు ప్రియులారా. అయితే మనం కూడా వాటిని అన్వయించుకోవాలి, వాటిని పాటించాలి. ఎటు పడితే అక్కడ రాజీ పడిపోతే దేవుని వాక్యాన్ని నెరవేర్చేటువంటి వారు ఎవరు లేరు. అలాగైనను సరే మరి దేవుని వాక్యాన్ని అతను ప్రకటించాడు. ఆ నోటు చదివిన వాడల్లా కూడా దేవుని వాక్యాన్ని చదివినట్లే కదా అర్థం. ఆ నోటు ఎవరి దగ్గరికి వెళ్తే వాడు చదివినోడల్లా దేవుని వాక్యాన్ని చదివినట్లే. అలా కూడా దేవుని మహింపరిచేటువంటి బిడ్డలుగా ఉంటారు. ప్రియమైనటువంటి వారులారా, కనుక నీవు నేను కూడా ఇదిగో ఈ నాలుగు విషయాలయ్యా నాకు దయచేయము. ఒకటి, మరి జ్ఞానం లేని నాకు బుద్ధిని దయచేయము. రెండు, తెలివైనటువంటి నాకు వివేచన దయచేయము. మూడు, మరి నాకు కలిగినటువంటి జ్ఞానంతో తృప్తి పడక మరింత పాండిత్యాన్ని నాకు దయచేయము. నేను నీతిగా న్యాయంగా సమాజంలో జీవించుటకై నాకు అట్టి మరి మీ యథార్థత, మీ ధైర్యమును, అట్టి విశ్వాసమును దయచేయమని ఈ నాలుగు అంశాలతో మరి మనము ఈ దినాన్ని ప్రార్థించుకుందాం.